హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ. ఈ టమాటా చట్నీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. మన ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ అయితే. దీన్ని అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేనైతే ఒక 4 టమాటాలను అయితే ఇలా చిన్న ముక్కల కింద అయితే కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా అయితే కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసానండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 4 ఎండుమిర్చిని వేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. మంటనైతే సిమ్లో పెట్టుకు వేయించుకోండి. ఇలా వేయించేసుకున్న వాటిలో అయితే నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని ఇలా అయితే ముక్కల కింద చేసుకున్నానండి. అవి కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్నది అల్లం ముక్క, ఒక 10 వెల్లుల్లి రబ్బలు వేసేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. వెల్లుల్లి రబ్బలు పెద్దవైతే ఒక 5 వేసుకోండి. నేను చిన్నవి వేసాను కాబట్టి ఒక 10 అయితే వేసుకున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసేసుకుందామండి. టమాటాలను కూడా చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదండి. ఆ చింతపండును కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా మగ్గిపోవాలండి. టమాటా అంతా మగ్గిపోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవాలండి. మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఇలా అయితే మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం ఇలా వేయించేసుకోవాలండి. మొత్తం అంతా టమాటా అంతా వేగిపోయిందండి. ఇలా వేగిపోయిన దాంట్లో అయితే మనం అయితే పక్కన స్టవ్ కట్టేసుకుని చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే ఆడేసుకోవాలండి. మూత పెట్టేసుకుని మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆడుకుంటే సరిపోద్దండి. ఇలా మెత్తగా ఉండాలండి పేస్ట్ అయితేని. ఇలా పేస్ట్ ఆడుకున్న దాన్ని అయితే పక్కన పెట్టుకుందామండి. ఇంత మెత్తగా ఉండాలండి. ఇంత మెత్తగా ఆడుకున్న దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చిని ఒక 2 ఎండుమిర్చిని అయితే అలా ముక్కలు చేసి వేసుకుంటున్నానండి. ఒక రబ్బ కరివేపాకు ఇది కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుందామండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇలా మొత్తం అంతా వేగిపోవాలండి. ఇలా వేగిన తర్వాత అయితే మనం చట్నీని ఆడిపెట్టుకున్నాం కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఆ బౌల్లో అయితే ఈ పోపునంతా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా చట్నీ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. మనం గట్టిగా ఆడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 రోజులైతే నిలవ కూడా ఉంటుందండి. అంత బాగుంటుంది ఈ చట్నీ. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని వాటర్ కలుపుకొని, కొంచెం పలసగా వాటర్ కలుపుకొని వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.